నైరుతి స్థానాలు కాబట్టి నైరుతి భాగంలో మనం ఈ కిటికీ అనేది ఇక్కడ ఈ కిటికీని రిమూవ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అట్లా మనకి పడమర నైరుతిలో రావడం జరుగుద్ది ఈ ద్వారం. అందుకనే మనం ఈ ద్వారాన్ని కూడా గోడ కట్టుబడి చేసి ఇది తీసేయాలని మనం చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా మనకి రెండు గదుల్లో డోర్ అనేది బెడ్రూమ్లో ఈ డోర్ కూడా తీసి గోడ కట్టమని మనం చెప్పడం జరుగుతుంది. ఈ డోర్ అనేది ఉత్తర వాయువ్యంగా వస్తుంది కాబట్టి ఈ డోర్ అనేది మనం క్లోజ్ చేసి ఎదర భాగాలకి ఇవ్వడం జరుగుతుంది. సెప్టిక్ ట్యాంక్ కూడా పూర్తిగా మనకి కార్నర్లో లేకుండా మనకి సెప్టిక్ ట్యాంక్ అనేది ఇల్లు పెరిగినప్పుడు, ఇప్పుడు మనకు పడమర వాయువు ఉంటుంది కాబట్టి మనకి ఇబ్బంది ఏమి ఉండదు. లేదు మనకి ఇల్లును పెంచినప్పుడు అదే సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ మనకి తీసుకురావడం వల్ల కరెక్ట్ పాయింట్లో అనేది రావడం జరుగుతూ ఉంటుంది.